మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత పది రోజుల నుండి అంగన్ వాడీలు సమ్మె చేస్తున్న సంగతి తెలిసిందే. గౌరవ వేతనం పెంచాలని రాష్ట్రవ్యాప్తంగా నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అంగన్ వాడీలకు భారీ ఎత్తున జీతాలు పెంచడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా గౌరవ వేతనం పెంచాలని ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చే విధంగా అంగన్ వాడీ హెల్పర్లు మరియు వర్కర్లు ధర్నాలు చేపడుతున్నారు. ఈ క్రమంలో మంత్రి బొత్స సత్యనారాయణ స్పందించడం జరిగింది. అంగన్ వాడీ డిమాండ్లపై సీఎం జగన్ సానుకూలంగా ఉన్నారని చెప్పారు. తెలంగాణలో కంటే ఎక్కువ గౌరవ వేతనం ఇవ్వాలని వారు కోరుతున్నారు. ఈ అంశాన్ని పరిశీలిస్తున్నాం. మూడు నెలలలో అన్ని సమస్యలు పరిష్కరిస్తాం. వెంటనే సమ్మె విరమించి విధులో చేరాలి. ప్రమోషన్లు, వయోపరిమితి విషయంలో సడలింపులకు ముఖ్యమంత్రి ఆమోదం తెలపడం జరిగింది. గుజరాత్ రాష్ట్రంలో తప్ప మరే రాష్ట్రంలో అంగన్ వాడీలకు గ్రాట్యుటీ లేదు అని తెలిపారు. కాగా ఆల్రెడీ రెండు కీలక డిమాండ్లకు సంబంధించి ప్రభుత్వం సానుకూలంగా ఉత్తర్వులు జారీ చేసింది. అంగన్ వాడీ హెల్పర్లను వర్కర్లుగా ప్రమోషన్లను ఇచ్చేందుకు వయోపరిమితి పెంపుతో పాటు వర్కర్లు, హెల్పర్లకు టీఏ, డిఏలు చెల్లించేందుకు ఉద్దేశించిన మరో ఉత్తర్వు కూడా జారీ చేయడం జరిగింది. అయితే గౌరవ వేతనం పెంచాలని అంగన్ వాడీలు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.